మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
అందరికి నమస్కారం, అస్సలాము అలైకుం. ఈరోజు ఈ పత్రికా సమావేశం పెట్టుకోవడానికి ముఖ్య కారణం, రేపు డిసెంబర్ ఇరవై నాలుగో తారీఖున ప్రపంచ ప్రఖ్యాతిగాంచిన ప్లేబ్యాక్ సింగర్గా సినిమా చరిత్రలో మకుటం లేనటువంటి మహారాజుగా ఉన్నటువంటి మహమ్మద్ రఫీ గారి నూట ఒకటవ జయంతిని పురస్కరించుకొని గుంటూరు చుట్టుపక్కల ప్రాంతాల్లో దశాబ్దాలుగా ఆయన చనిపోయిన తర్వాత కూడా ఈ రోజు వరకు కూడా నిత్యం ఆయన స్మరించుకుంటూ ఆయన పాడినటువంటి పాటలను ప్రతిరోజు కూడా వింటూ వేలాది మంది అభిమానులు ఈ ప్రాంతంలో ఉన్నటువంటి పరిస్థితులు. అటువంటి వారి కోరిక మేరకు, వారి సూచనల మేరకు ఈరోజు గుంటూరు నగరంలో రేపు ఇరవై నాలుగో తారీఖు డిసెంబర్ ఇరవై నాలుగో తారీఖున మెలోడీస్ ఆఫ్ మహమ్మద్ రఫీ గారు పేరుతో ఇరవై నాలుగు సాయంత్రం ఆరు గంటల నుంచి తొమ్మిది గంటల వరకు ఒక మంచి సంగీత కచేరీ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరుగుతూ ఉంది. దీని వెనుక ఎంపవర్ ఫౌండేషన్ వారి సహకారంతో, సూచనలతో, వారి సౌజన్యంలో ఈ కార్యక్రమాన్ని నిర్వహించాలని ముందుకొచ్చినప్పుడు అనేక మంది పెద్దలు, ఇది ఒక చారిత్రాత్మకమైనటువంటి కార్యక్రమం. ఈరోజు సినిమా రంగంలో ఉన్నటువంటి ప్రముఖుల గురించి ప్రతి ఒక్కరు కూడా చెప్పుకుంటా ఉన్నారు. ముఖ్యంగా మహమ్మద్ రఫీ గారు కేవలం క్లాసికలే కాకుండా సెమీ క్లాసికల్తో పాటు భారతదేశ ఔన్నత్యాన్ని చాటేటువంటి విధంగా, గొప్పతనాన్ని వివరించేటువంటి విధంగా, కులమతాలకు అతీతంగా అనేక సందర్భాల్లో ఆయన ఇస్లామిక్ సంబంధించినటువంటి నాతులు కానీ, అలాగే అనేక కీర్తనలు కానీ, సిక్కులకు సంబంధించినటువంటి అనేక కార్యక్రమాల్లో పాల్గొ పా పాడినటువంటి పరిస్థితులు ఉన్నాయి. మత సామరస్యానికి మారు పేరుకున్నటువంటి మహమ్మద్ రఫీ గారి గుర్తింపును, ఆయన ఖ్యాతిని విశ్వవ్యాప్తంగా మరింత ఉధృతంగా తీసుకుని వెళ్ళాలనేటువంటి ఆలోచనతో ఇది మొదటి సంవత్సరంగా మేము భావిస్తూ ఉన్నాం.
తప్పకుండా ఈ కార్యక్రమాన్ని రాబోయేటువంటి ప్రతి ఒక్క సంవత్సరం కూడా ఎంతో ఘనంగా నిర్వహించి భావితరాలకు ఆయన పాటల ద్వారా ఈ భారతదేశంలో ఐకమత్యాన్ని చాటి చెప్పేటువంటి విధంగా గీతలో ఉన్నటువంటి ఉపదేశాలను, ఖురాన్లో ఉన్నటువంటి ఆయత్లను, అలాగే దీంట్లో బైబిల్లో ఉన్నటువంటి వాక్యాలను కూడా అనేక సందర్భాల్లో పాటల ద్వారా ప్రజలకు తీసుకుని వెళ్ళినటువంటి సందర్భాలు ఉన్నాయి. అటువంటి మహోన్నతమైనటువంటి ప్లేబ్యాక్ సింగర్గా ఉన్నటువంటి మొహమ్మద్ రఫీ గారు ఈరోజు భావితరాలకు ఒక స్ఫూర్తిదాయకమైనటువంటి వ్యక్తిగా ఆయన చరిత్రను మరొకసారి ప్రతి ఒక్కరు కూడా స్మరించేటువంటి విధంగా తీసుకుని వెళ్ళాలన్నటువంటి ఆలోచనతోనే ఈరోజు డిసెంబర్ ఇరవై నాలుగో తారీఖున గుంటూరు నగరంలోని వెంకటేశ్వర విజ్ఞాన మందిరంలో సాయంత్రం ఆరు గంటల నుంచి తొమ్మిది గంటల వరకు ఈ కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతూ ఉంది. అందుకని గుంటూరు నగరంలో ఉన్నటువంటి పుర ప్రముఖులు కానీ, మొహమ్మద్ రఫీ గారి అభిమానులు కానీ, సంగీతం వైపు మొక్కు ఉన్నటువంటి ప్రతి ఒక్కరు కూడా ఈ కార్యక్రమం ద్వారా గుంటూరులో ఉన్నటువంటి మొహమ్మద్ రఫీ గారి ప్రతి ఒక్క అభిమాని కూడా ఆయన గుర్తింపును చాటి చెప్పేటువంటి విధంగా వేల సంఖ్యలో హాజరయ్యి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ కార్యక్రమాన్ని నిర్వహించినటువంటి ఎంపవర్ ఫౌండేషన్ సంస్థ వారికి ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలుపుతా ఉన్నా.
అందరికీ నమస్కారం, అస్సలాము అలైకుం. ఈరోజు ముఖ్యంగా గుంటూరు తూర్పు శాసనసభ్యులు నసీర్ అహ్మద్ గారు మంచి కార్యక్రమాన్ని తీసుకున్నారు. ఇరవై నాలుగో తారీఖు మొహమ్మద్ రఫీ గారి జయంతి సందర్భంగా గుంటూరు నగర ప్రజలకి ఒక మంచి మంచి కార్యక్రమాన్ని అందిస్తున్నారు. వారికి ముఖ్యంగా నేను ధన్యవాదాలు తెలుపుకుంటూ, మొహమ్మద్ రఫీ గారు ఈ దేశభక్తి గీతాలు కానివ్వండి, దేశం కోసం కానివ్వండి, ప్రతి రంగంలో కూడా అందరికీ ఉపయోగపడే పాటలు పాడారు. అదేవిధంగా తెలుగులో నందమూరి తారక రామారావు, ఎన్టీ రామారావు గారు కూడా తెలుగులో పాడడం జరిగింది. అలాంటి వ్యక్తిని ఈరోజు మనం స్మ స్మరించుకుంటూ ఈ కార్యక్రమం నిర్వహించడం సంతోషం తెలియజేస్తున్నాను.
అందరికీ నమస్కారం అండి. ప్రపంచ ప్రఖ్యాతిగాంచిన గాయకులు అయిన ఒక హిందీలోనే కాకుండా తెలుగులో కూడా ఎన్నో మంచి పాటలు పాడినటువంటి మొహమ్మద్ రఫీ గారి నూట ఒకటో పుట్టి పుట్టినరోజు సందర్భంగా ఎంపవర్ ఫౌండేషన్ వారి సహకారంతో నజీర్ అహ్మద్ గారి ఆధ్వర్యంలో ఇరవై నాలుగో తారీఖు ఆరు గంటల విజ్ఞాన మందిరంలో పాట కచేరీ జరుగుతుంది. ఆయన యొక్క అభిమానులందరూ కూడా ఇక్కడ పాల్గొని విజయవంతం చేయవలసిందిగా కోరుకుంటున్నాను.